జైన విద్యా కేంద్రం కొలనుపాక. ప్రసిద్ధ కొలనుపాక జైన దేవాలయం ప్రాంగణంలో దక్షిణంలో పాకశాల పక్కన జైన శిల్ప సంగ్రహాలయం ఉంది. అందులో ఉన్నవి వందలోపు శిల్పాలే, శాసనాలు, కానీ చాలా అపురూపమైనవి అవి. వాటిలో జైన సరతోభద్ర స్తంభాలు, జైన చౌముఖి స్తంభాలు, జైన స్తూప ప్రతిమ, జైన యక్షిణులు, జైన గురువులు, జైన తీర్థంకర్లు, బాహుబలి విగ్రహాలు ఉన్నాయి. అక్కడ ఉన్న శాసనాల్లో చదివి రాయాల్సిన శాసనాలు కూడా ఉన్నాయి. సంగ్రహాలయం బయట కనిపించినటువంటి ఒక రాతి స్తంభం మీద జైన మహావీరుడు, వర్ధమాన మహావీరుడు, వ్యాసపీఠానికి ఎదురుగా ఒక జైన గురువు లేదా జైన ఉపాధ్యాయుడు వ్యాఖ్యాన ముద్రతో కూర్చొని కనిపిస్తున్నాడు. జైనుల విద్యాలయానికి సంబంధించిన సరస్వతి గచ్చ లేదా పుస్తక గచ్చకు చెందినటువంటి 10, 11వ శతాబ్దాల నాటి ఒక శాసనం కనబడుతున్నది. జైన మూల సంఘంలోని సామిదేని గణానికి చెందిన సరస్వతి గచ్చను తెలిపే శాసనం అది. ఇది జైనుల విద్యా కేంద్రానికి ఒక సాక్ష్యం. ఇటువంటి శిల్పాలు హన్మకొండ పద్మాక్షి గుట్ట మీద, రాయచూరులోనూ కనపడ్డాయి. పుస్తక గచ్చ విద్యాలయాలకు విద్యాబోధనానికి చిహ్నం. జైన బసదుల్లో వైద్యం, విద్య అందరికీ ఉచితంగా అందించేవారని శాసనాలు, జైన సాహిత్యం మనకు వివరిస్తున్నది. కూడా జైన విద్యా కేంద్రం అని చెప్పడానికి ఒక ఆధారం లభించింది. సంగ్రహాలయంలో కూడా పుస్తక గచ్చ శిల్పాలు కనపడుతున్నాయి. బౌద్ధారామాలలో, జైన బసదుల్లో, కొన్ని శైవ మఠాల్లో విద్యాబోధనలు, వైద్య సేవలు ఉచితంగా అందించేవారిని తెలిపే శాసనాలు ఇదివరకు మనకు చాలానే లభించాయి. ఈ శాసనం ఆ కోవకు చెందినటువంటిదే ఒక కొత్త శాసనం. శాసన స్తంభాన్ని నేలలో మునిగి ఉంది. బయటకు తీస్తే కానీ పూర్తిగా శాసనం ఎంతున్నదో తెలియదు. బయటికి కనిపించినంత వరకు ఈ కొలనుపాక జైన మ్యూజియంలో ముందర ఉన్నటువంటి సరస్వతి గచ్చ శాసన స్తంభంలో జైన చిహ్నాలైనటువంటి గృద్ధ పింఛం, గృధ్ర పింఛం అంటే డేగ ఈకలతో, గద్ద ఈకలతో చేసినటువంటి ఒక కుంచె. అట్లానే వాళ్ళు నీరు తాగడానికి వాడినటువంటి పాము సొరకాయ బుర్ర ఒకటి. ఈ రెండు ఆ శాసనం మీద జైన చిహ్నాలుగా మనకు కనబడుతున్నాయి. ఆ శాసనంలో శ్రీ వర్ధమాన సు జైన స్వతీర్థో శ్రీ మూల సంఘే నుబిసితి సామిదేని గణ సరతాపి ప్రహ. ఆ తర్వాత కింద ఇంకా బయట తీయాల్సినటువంటి శాసనం ఉంది. ఈ కొలనుపాక క్షేత్ర సంగ్రహాలయాన్ని సందర్శించినటువంటి వారిలో నాకు గురువైనటువంటి విరువంటి గోపాలకృష్ణ గారు, చారిత్రక పరిశోధకుడు, అట్లాగే నాతో సహోద్యోగిగా ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి కొలనుపాక నివాసి అయిన గణేష్ లాల్ గారు ఉన్నారు. నేను ఈ శాసనాన్ని గుర్తించి చదివి దాని వివరాలను తెలియజేస్తున్నాను.